3 sarees తీసుకున్నానండి. ఈ 3 sareesని మీకు నేను చూపిస్తాను. వీటి కాస్ట్ కూడా నేను చెప్తాను. సో నాకు కాస్ట్ ఎక్కువ పెట్టినట్టు అనిపిస్తుంది, ఎందుకంటే ఆల్రెడీ నేను కొంతమంది దగ్గర ఈ sarees చూసాను, బట్ కాస్ట్ ఎంతైతే తెలియదు నాకు. సో ఇప్పుడు చూసేద్దాము. చూడండి, శారీ ఇదండి. సో కింద సన్న బార్డర్ ఇచ్చారు, ఇది పై వైపుకి వస్తుంది, కింద వైపు పెద్ద బార్డర్ ఇచ్చారు. సో ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది, గ్లాస్ పచ్చలాగా కొంచెం కాంబినేషన్ అనేది ఉంది. సో దీని మీద ఫ్లోరల్ డిజైన్ ఇచ్చారు. ఈ ఫ్లోరల్ డిజైన్ అనేది వైట్ కలర్లో ఉంది. సో ఈ గ్రీన్కి పింక్ కాంబినేషన్ అనేది చాలా చాలా బాగుంది. అండ్ ఇక్కడ నేను మీకు పళ్ళు చూపిస్తున్నాను. ఇది పైటండి, చాలా యూనిక్గా బాగా వచ్చింది. సో పింక్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. అదేవిధంగా ఇక్కడ నేను మీకు బ్లౌజ్ పీస్ అనేది చూపిస్తున్నాను. చాలా బాగుంది పింక్ కలర్ కాంబినేషన్లో. ఫైనల్గా ఈ శారీ వచ్చి నేను 550 రూపీస్కి 550 రూపాయలు పెట్టి కొన్నానండి. సో ఇది ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అదేవిధంగా కాస్ట్ ఎక్కువైందా లేదా రీజనబుల్గా ఉందా అనేది కూడా చెప్పడం మర్చిపోవద్దు. సో ఇది ఫస్ట్ శారీ, నాకైతే చాలా బాగా నచ్చింది. సెకండ్ శారీ చూద్దాం. ఇదండి, ఫుల్ ఫ్లోరల్ డిజైన్ వచ్చేసింది. చూడండి, సూపర్గా ఉంది. సో ఇది కొనేసి ఇంటికి వచ్చాక ఒకసారి మీషోలో చూసానండి. మీషోలో దీని ప్రైస్ వచ్చి 300 ప్లస్ ఉంది. కానీ నేను దీన్ని అంతకన్నా ఎక్కువ పెట్టుకున్నాను. ఎంత పెట్టుకున్నాను అనేది నేను మీకు చెప్తాను. ముందు శారీ చూసేద్దాం. శారీ మొత్తం ఇలాగా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. Pink combination, pink, green and white కాంబినేషన్లో ఉంది. ఇక్కడ మనకి బార్డర్ అనేది జరీ ఇచ్చారు, సన్నగా గోల్డ్ వర్క్ అనేది ఇక్కడ ఇచ్చున్నారు. చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది, అందుకే తీసేసుకున్నానండి. ఇక్కడ చూడండి, ఫుల్ శారీ అనేది నేను మీకు చూపిస్తున్నాను. దీని కాస్ట్ కూడా నేను మీకు చెప్తానండి. క్లాత్ ఎంత బాగుందంటే చాలా బాగుంది, చాలా స్మూత్గా ఉంది కూడా క్లాత్. సో ఇక్కడ కూడా పింక్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ అనేది ఇచ్చారు. దీని మీదకి మనము వైట్ అయినా యూస్ చేయొచ్చు, లేదా గ్రీన్ కలర్ అయినా యూస్ చేయొచ్చు. సో దీనికి పళ్ళు పార్ట్ అనేది ఏమి లేనట్టుందండి. సో సేమ్ రన్నింగ్ మొత్తం ఒకేలా ఉంది. ఒకసారి చూద్దాం ఎలా ఉందో.
సో శారీ కట్టుకుంటే ఇలా ఉంటుంది, చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. సో మీకు నచ్చిందో లేదో కామెంట్ సెక్షన్లో చేయండి. అదేవిధంగా దీని ప్రైస్ వచ్చి 500 రూపీస్ పడిందండి. సో మనకి మీషోలో 500 రూపీస్ కన్నా తక్కువే వస్తుంది, అది నాకు తెలియదు ముందు, తర్వాత చూసాను. సో మీకు ఎలా అనిపించిందో చూడండి. ఇంకో శారీ చూద్దాము. అండ్ ఇదండి, చూడ్డానికి నాకు ఓల్డ్ మోడల్ లాగా కనిపించింది, కానీ కలర్ కాంబినేషన్ అనేది చాలా చాలా నచ్చింది నాకు, అందుకే తీసేసుకున్నాను. చూడండి, పైన కింద ఇక్కడ కూడా బార్డర్ ఇచ్చారు, green and maroon combination. So ఇక్కడ నేను చూపించే ప్రతి శారీలో గ్రీన్ కానీ పింక్ కానీ కాంబినేషన్లో వచ్చింది, అలా సెట్ అయింది. మరి శారీ మొత్తం కూడా ఇక్కడ మెరూన్ కలర్ ఉంటుంది. శారీ మొత్తం మెరూన్ కాంబినేషన్లో ఉంటుంది, మెరూన్ అండ్ గ్రీన్ బార్డర్, చాలా బాగుంది కాంబినేషన్ అనేది. ఇక్కడ చూడండి, మనకి ఇది పళ్ళు పార్ట్, పళ్ళు పార్ట్ బార్డర్ రెండు సేమ్గా ఉన్నాయి, అది గ్రీన్ కాంబినేషన్లో వచ్చింది. ఇంకోసారి చూపిస్తున్నాను. వీటిని మనం పార్టీ వేర్ టైప్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు నేను చూపించినటువంటి 3 sarees కూడా మనం పార్టీ వేర్కి యూస్ చేసుకోవచ్చు. అసలు ఈ శారీని ఎందుకు కొన్నాను అంటే మెయిన్ బ్లౌజ్ నచ్చి కొనేసానండి. బ్లౌజ్ చూపిస్తాను మీకు నేను. బ్లౌజ్ నాకు చాలా బాగా నచ్చింది. చూడండి, రేర్ కలర్ కాంబినేషన్, అఫ్కోర్స్ దొరుకుతుంది, కానీ నాకు బ్లౌజ్ చాలా బాగా నచ్చింది. ఇది back side blouse, front. So ఈ బ్లౌజ్తో ఈ శారీ కాంబినేషన్ అనేది నాకు చాలా బాగా నచ్చింది, అందుకే కొంచెం ప్రైస్ ఎక్కువైనా కొనడం జరిగింది. ఇదిగోండి. సో ఇది మనకి శారీ అండ్ బ్లౌజ్ కాంబినేషన్ మనం కట్టుకుంటే ఈ విధంగా ఉంటుంది. అండ్ దీని ప్రైస్ వచ్చి 800 పడిందండి. 800 అనేది ఎక్కువ తక్కువ అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. సో ఈ 3 sarees ఎలా ఉన్నాయనేది కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you.